Hi friends, welcome to my channel. మనోజ్తో కలిసి వేరు కాపురం పెట్టాలని చూసిన రోహిణికి షాక్ ఇచ్చిన బాలు. అదేంటి, నిజంగానే రోహిణి మనోజ్తో కలిసి వేరు కాపురం పెట్టాలని అనుకుంటుందా? బాలుకి ఈ విషయం ఎలా తెలుసుంటుంది? అసలు ఇదంతా ఎలా జరిగి ఉంటుంది అని తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. మీరు ఇప్పటి వరకు నా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్యమైతే ప్రాణాపాయ స్థితి నుండి బయటపడి డిశ్చార్జ్ అయ్యి ఇంటికైతే వస్తూ ఉంటాడు. అలా అందరూ కూడా సత్యం వెనకాలే ఇంటికి వస్తారు. శృతి ఇంటికి వచ్చి ఎవ్వరూ కనబడకపోవడంతో ఏంటి ఇవాళ అందరూ ఎక్కడికి వెళ్ళిపోయారు అని అనుకుంటూ ఉండగానే ఇంతలో సత్యం లోపలికి వస్తాడు. సత్యం వీల్ చైర్లో ఉండడం చూసిన శృతి అయితే ఏంటండి మావయ్య గారు, ఏమైంది అని ఆశ్చర్యంగా అడుగుతూ ఉంటుంది. అప్పుడే బాలు ముందుకు వచ్చి ఏమైందో నీకు తెలియదా? నువ్వు చేసిన పని వల్లే ఇప్పుడు నాన్న ఈ పరిస్థితికి రావాల్సి వచ్చింది అని చెప్తూ ఉంటాడు. నేనేం చేశాను? నేను పొద్దున్నే వీడియో ఆడియో చెప్పడానికి వెళ్ళిపోయాను, ఇప్పుడు వచ్చాను. నేను మావయ్య గారు ఈ పరిస్థితికి రావడానికి నేనెందుకు కారణమవుతాను? ఏం బాలు, ఏంటి మళ్ళీ నా మీద విరుచుకుపడుతున్నావు అని శృతి అడుగుతూ ఉంటుంది. అప్పుడే రవి కొద్దిగా శృతి దగ్గరికి వచ్చి, అవును శృతి, నువ్వు చేసిన ఈ పని వల్లే. ఏంటంటే నువ్వు పొద్దున్న ఏదో మస్కిటో స్ప్రే చేసావు కదా, ఆ వాసన నాన్నకు పడలేదు. నాన్న ఊపిరి తీసుకోవడానికి ఇబ్బంది పడ్డారు. మీనా వదిన హాస్పిటల్కి తీసుకువెళ్ళి జాయిన్ చేసింది. ఇంకా దేవుడు మనందు ఉండబట్టి మీనా వదిన కరెక్ట్ సమయంలో జాయిన్ చేసింది కాబట్టి నాన్న ఇవాళ నిక్షేపంగా ఇంటికి వచ్చారు. లేదంటే చాలా సీరియస్ అయిపోయి ఉండేది. అయినా స్ప్రే చేసే ముందు కొద్దిగా చూసుకోవాలి కదా శృతి అని చెప్తూ ఉంటాడు రవి. అదేంటి రవి అలా మాట్లాడుతున్నావు? నాకు తెలీదు కదా మావయ్య గారికి స్ప్రే పడదని, లేకపోతే నేనెందుకు స్ప్రే చేస్తాను అని చెప్తూ ఉంటుంది శృతి. అప్పుడే ప్రభావతి ముందుకు వచ్చి, సర్లేరా శృతికి తెలియక చేశానంటుంది కదా, ఇక వదిలేసి అని చెప్పంగానే బాలు వచ్చి, భలే చెప్పావమ్మా, అదే పని ఈ పాటకి మీనా చేసుంటే ఈ పాటికి మమ్మల్ని ఇద్దరిని కూడా ఇంట్లో నుండి బయటకు గెంటేసేదానివి. మీ కోడలు డబ్బుందనే కదా నువ్వు వెనకేసుకుని వస్తున్నావు, మీనా దగ్గర డబ్బు లేదనే కదా నువ్వు ఎలా మాట్లాడుతున్నావు అని అడుగుతూ ఉంటాడు బాలు. అప్పుడే సత్యం, ఒరే ఇప్పుడే కదరా హాస్పిటల్ నుండి ఇంటికి వచ్చాను, ఇప్పుడు కూడా మీ తగువులేంట్రా, కనీసం కాసేపు నన్ను రెస్ట్ తీసుకొనివ్వండ్రా అని అంటూ ఉంటాడు.
ఎక్కడ పడుకోవాలో ప్రభావతికి అర్థం కాదు. అప్పుడే మీనా అయితే మావయ్య గారు నా గదిలో పడుకుంటారు అని చెప్పి బయట ఉన్న దుప్పట్లన్నీ కూడా లోపలికి తీసుకువెళ్ళి సదురుతూ ఉంటుంది. అప్పుడే మీనాను చూసిన ప్రభావతి, ఏం చేస్తాం, గతి లేక మీ రూము మేం తీసుకోవాల్సి వస్తుంది, మీరే లేకపోతే ఆ రూము మాదవుతుంది అని చెప్పంగానే మీనా అయితే, అదేంటండి అలా మాట్లాడుతున్నారు, మీరు మా ఒక్కరికే రూమ్ ఇచ్చారా, మనోజ్కి రవికి కూడా ఇచ్చారు కదా, కానీ వాళ్ళిద్దరు కూడా ఇప్పుడు రూమ్ ఇవ్వడానికి ముందుకు రాలేదు, కానీ మా ఆయన మాత్రం వాళ్ళ నాన్న కోసం రూమ్ ఇవ్వడానికి సిద్ధపడ్డారు. మీకు మంచి ఏంటో చెడేమిటో ఇప్పటికీ కాదు ఎప్పటికీ తెలియదేమోనండి అని చెప్తూ ఉంటుంది మీనా. ఇక నోరు మూసుకుంటావా మీనా, ఇవాళ నీకు మాటలు ఎక్కువ అవుతున్నాయి అని చెప్పంగానే, అవును మాటలు ఎక్కువ అవ్వకపోతే ఏమవుతాయండి, ఎన్నాళ్ళని ఎవరైనా మాటలు భరిస్తారు, మాటకి మాట సమాధానం చెప్పవలసిన రోజులు తప్పకుండా వస్తాయి కదా అని మీనా అయితే సత్యాన్ని లోపలికైతే తీసుకువెళ్తుంది. సత్యమైతే రెస్ట్ తీసుకుంటూ ఉంటాడు. బాలు కూడా నాకు పనుంది అని చెప్పి బయటకైతే వెళ్ళిపోతాడు. మీనా సత్యం బాగోగులన్నీ కూడా చూసుకుంటూ ఉంటుంది. అప్పుడే ప్రభావతి దగ్గరికి కామాక్షి అయితే పరిగెట్టుకుంటూ వస్తుంది. వదిన వదిన అని పిలుస్తూ ఉంటుంది. అప్పుడే ప్రభావతి కూర్చుని రా వదిన అని నీరసంగా చెప్తూ ఉంటుంది. ఎక్కడ ఉన్నాడు సత్యం? ఏంటి సత్యానికి ఒక్కసారిగా సీరియస్ అయ్యిందంట కదా, ఇప్పుడు బాగానే ఉన్నాడు కదా అని మాట్లాడుతూ ఉంటుంది. బాగానే ఉన్నారు, ఇప్పుడు ఏ ప్రమాదము లేదు, రెస్ట్ తీసుకుంటున్నారు వదిన, నువ్వు సాయంత్రం రా, అప్పుడైతే లెగుస్తారు కదా, అప్పుడు నువ్వు మాట్లాడదు కానీ అని చెప్తూ ఉంటుంది. కామాక్షి ప్రభావతి భుజం మీద చెయ్యి వేసి, ఎంత ప్రమాదం తప్పింది వదిన, ఇంకా మీనా టయానికి తీసుకెళ్ళిందంట కదా, అందువల్లే ప్రాణాపాయం లేదంట కదా, మీనా నిజంగా నీకు దేవుడిచ్చిన వరం వదిన అని పొగుడుతూ ఉంటుంది ప్రభావతి. ఆ మీనాయే లేకపోతే మాకు ఏ బాధలు ఉండవు అని ప్రభావతి అంటూ ఉంటుంది. చాలే చెప్పా వదిన, ఇక ఇంట్లో ఏది జరిగినా కూడా మీనా మీద బాలు మీద ఏడవటం నీకు అలవాటైపోయింది అని చెప్పంగానే ఒక్కసారిగా ప్రభావతి కామాక్షి వంక సీరియస్గా చూసి, ఏంటి ఎంత మాట అన్నావు, ఏంటి నేను ఏడుస్తున్నానంటావా, నాకు ఎంతో స్నేహంగా ఉండే నువ్వే ఇలాంటి మాట్లాడుతున్నావా అని చెప్పంగానే కామాక్షి అయితే, ఉన్నది ఉన్నట్టు మాట్లాడానని నీకు బాధ కలుగుతుంది కదా వదిన, నువ్వు చేస్తున్న పనేంటి? అసలు నిన్ను మంచి కోరుకునే వాళ్ళకి నువ్వు చెడు చెయ్యాలని చూస్తున్నావు, ఇది ఎంతవరకు కరెక్ట్ నువ్వే ఆలోచించుకో అని చెప్పి కామాక్షి అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అందరూ కూడా పడుకుంటారు. అప్పుడే రోహిణి అయితే మనోజ్ లెగు, నీతో మాట్లాడాలి అని చెప్పి మనోజ్ని లెగ్గొడుతుంది. ఏంటి రోహిణి, కాసేపు పడుకోనివ్వు అని చెప్తూ ఉంటాడు. అది కాదు మనోజ్, ఇన్నాళ్ళు కూడా మనం ఇక్కడే బ్రతుకుతున్నాం కదా, మనకంటూ ఏ సంపాదన లేని మూలానే కదా అందరి చేతుల కింద బ్రతకాల్సి వస్తుంది. కానీ ఇప్పుడు మన సంపాదన మనకుంది, మనం ఇద్దరం కూడా బాగా సంపాదించుకుంటున్నాం కదా, మనకంటూ మన స్టేటస్కు తగ్గట్టు ఒక ఇల్లు తీసుకుందాము, ఎన్నాళ్ళని గుంపులో గోవిందా అని అనుకుంటూ వెళ్ళిపోతాము అని అంటూ ఉంటుంది. అప్పుడే మనోజ్, ఏంటి రోహిణి ఎంత మాట అంటున్నావు, ఇప్పుడు ఈ మాట అన్నావని మా అమ్మకి తెలిసిందంటే ఇప్పుడే నన్ను నిన్ను మెడ పట్టుకుని బయటకు గెంటేస్తుంది అని చెప్పంగానే రోహిణి, అలా కాదు మనోజ్, ఒక్కసారి మాట్లాడదాం అత్తయ్య గారితో అని అంటూ ఉంటుంది రోహిణి. లేదు లేదు రోహిణి, నువ్వు ఇలాంటి ఆశలన్నీ కూడా పెట్టుకోమాకు, కళ్ళు మూసుకుని పడుకో, రేపు ఉదయాన్నే లెగవాలి కదా అని చెప్పి మనోజ్ అయితే పడుకుంటాడు. రోహిణి ఆలోచనలో పడిపోతుంది. ఎలాగైనా సరే మనోజ్ని కన్విన్స్ చేసి బయటకు తీసుకువెళ్ళిపోవాలి, అప్పుడే కదా నా ప్రాబ్లమ్స్ అన్నీ కూడా సాల్వ్ అయిపోతాయి అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే అటువైపుగా వెళ్తున్న బాలు అయితే రోహిణి మాట్లాడుతున్న మాటలన్నీ కూడా వింటాడు. అమ్మ పార్లరమ్మ, ఎంత పనికి వడికట్టావా నువ్వు, ఇప్పుడు ఎలాగైనా సరే మనోజ్ని బయటకు తీసుకువెళ్ళిపోవాలని చూస్తున్నావా? మనోజ్ కానీ బయటకు వెళ్ళిపోతే మా అమ్మ ఏమైపోతుంది, చెప్తా నీ సంగతి అని బాలు వంటగదిలోకి వెళ్తాడు. అప్పుడే రోహిణి మంచినీళ్ళు తాగుదామని చెప్పి వంటగది వైపుకి వెళ్తూ ఉండి బాలుని చూసి షాక్ అయిపోయి నిల్చునుండిపోతుంది. అప్పుడే బాలు రోహిణి దగ్గరికి వచ్చి, భలే ప్లాన్ వేసావు పార్లరమ్మ, ఏంటి మా మనోజ్ని బయటకు తీసుకువెళ్ళిపోవాలని చూస్తున్నావా? అదేమీ జరగదు, నువ్వు ఎన్ని ప్లాన్లు వేసినా కూడా అవేమీ కూడా ఫలించవు అని చెప్పగానే రోహిణి చూస్తూ ఉండు బాలు, మా అత్తగారి నోటుతోనే మీరు బయటకు వెళ్ళిపోయండి అని చెప్పేలా చేస్తారు అని రోహిణి సవాలైతే విసురుతుంది. నువ్వు ఏదైనా చెయ్యగలవులే రోహిణి, ఈ సంగతి నాకు బాగా తెలుసు, అక్కడ పార్లర్ లేదన్న విషయం నాకు తెలుసు, నువ్వు అంత డబ్బా కొడుతున్నావని కూడా నాకు తెలుసు.
అన్నీ చెప్పక్కర్లొద్దు, నేను ఒక్క మాట మా అమ్మతో కానీ ఇప్పుడే చెప్పాననుకో నీ బతుకు ఏమైపోతుందో ఒక్కసారి ఆలోచించుకో రోహిణి అని చెప్తూ ఉంటాడు బాలు. అప్పుడే రోహిణి అయితే ఆలోచనలో పడుతుంది. ఏంటి బాలుకి నిజమంతా కూడా తెలిసిపోయి ఉంటుందా? ఇప్పుడు ఈ నిజంగానే అత్తయ్య గారికి తెలిసిందంటే మనోజ్ని నన్ను ఖచ్చితంగా విడదీసేస్తుంది. ఇప్పుడు ఏం చెయ్యాలి? సరే బాలు, నేను వేరు కాపురం పెట్టదలుచుకోలేదు, కానీ ఈ విషయాన్ని నువ్వు ఎవ్వరికి చెప్పొద్దు. చెప్పావనుకో నన్ను అందరూ కూడా చాలా చులకనగా చూస్తారు. నన్ను క్షమించు బాలు, నీతో కూడా నేను చెడుగా మాట్లాడాను కదా, మీనాని కూడా చాలా తప్పుగా అర్థం చేసుకున్నాను. ఇక మీదట అలా కాకుండా అందరితో ప్రేమగా ఉంటాను అని చెప్పి బాలుకైతే రోహిణి బదులిచ్చి మాట్లాడుతూ ఉంటుంది. ఇది ఇవాళ సీరియల్ ఎపిసోడ్. ఏ వీడియో మీకు నచ్చిందో అయితే లైక్ చేయండి, ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.